హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. నాకన్నా మీరు ఇంకా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు కొత్తగా వచ్చే మామిడికాయ తొక్కు పచ్చడిలాగా పచ్చడి చేసుకుంటున్న నా వీడియో చూద్దామండి. ముందుగా కొన్ని మామిడికాయలు, ఒక రెండో మూడో చిన్న చిన్నవి అవండి, నేను చూపించాను కదా స్టార్టింగ్లో. ఆ మామిడికాయలని వాటర్తో శుభ్రంగా కడిగేసి ఇలా తొక్కు తీసేసి, బాగాలేని దగ్గర తీసి పడేసి, ఇంక మిగతాదంతా చూసారు కదా ప్రాసెస్ మీరు. మధ్యలో కోసేసి జీడి తీసేసి లోపలంతా గీరేసి నీట్గా ఇలా సన్నగా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో ఆవాలు మెంతులు వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు తడి లేకుండా పొట్టు తీసి ఆరబెట్టుకున్నవి వేసి కచ్చాపచ్చగా చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు కోసి పెట్టుకున్న మామిడి ముక్కలు ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలతలు చూసుకోవాలి. దేంతో చూసుకున్నా మనకు ముక్కలన్నీ నాలుగు గ్లాసులు కానీ నాలుగు గిన్నెలు కానీ నాలుగు వచ్చేలాగా కొలిసి పోసి పెట్టుకోవాలండి ఒక గిన్నెలో. ఇప్పుడు ఆ నాలుగు కొ కొలతలుగా తీసుకున్న మామిడికాయ ముక్కలకి అదే గ్లాస్ తోటి సగం గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ నిండుగా కారం, మనం మిక్సీ చేసి పెట్టుకున్నవి అవి రెడీగా పెట్టుకోవాలి. ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు తాలింపులో వేసుకోవడానికి కొన్ని వే ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం పచ్చడికి సరిపోయేలాగా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, సాయిమినపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం దోరగా వేగినాక మనం ఒలిచి పెట్టుకున్న ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు ఉంచాం కదా, అవి కూడా వేసుకొని ఈ తాలింపు అంతా దోరగా వేయించాలండి. ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఈ పప్పు దినుసులన్నీ పచ్చళ్ళలో మనకి అక్కడక్కడ పంట కింద నలుగుతూ చాలా టేస్టీగా బాగుంటాయండి. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక వెల్లుల్లి బాగా వేగకపోయినా పర్లేదు, కాకపోతే తాలింపులో వెల్లుల్లి టేస్ట్గా ఉంటాయని ఇలాగా ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆ ఉన్న వేడికి మగ్గిపోతాయండి. చివరగా ఇవన్నీ చక్కగా వేగినాక మనకు కావాలంటే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే లేదండి. లైట్గా వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని అది వేగినాక స్టవ్ ఆపేసి మనం అదే వేడి మీద ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్నవన్నీ కలుపుకోవాలి. చూసిన వాళ్ళు మీరు కూడా పచ్చడి చేసేసారా, లేదంటే ఇది చూసి చేసుకుంటారా, నాకు కమెంట్ పెట్టండి. అదే వేడి మీద మనం ఒక గ్లాస్ కారం వేసేసుకోవాలి, అర గ్లాస్ ఉప్పు వేసేసుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, కొన్ని వెల్లుల్లి చేసుకున్నాం కదా మిక్సీ చేసుకున్న ముద్ద, అది కూడా వేసేసి ఇదంతా ఆయిల్లో చక్కగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, చూపిస్తాను నేను కలుపుతూ.
ఇదంతా చక్కగా మిక్స్ అయిపోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలండి. తరువాత మనం నాలుగు గ్లాసుల మామిడికాయ ముక్కలు కొలిచి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒకవేళ మనకి ఆయిల్ తక్కువైంది అనుకుంటే
ఇంకొంచెం ఆయిల్ వేడి చేసుకొని చల్లారబెట్టుకొని
వేసేసుకోవచ్చండి. ఇది మనం మూడు రోజుల తర్వాత తినాలనే ఏం లేదండి, వెంటనే తిన్నా బాగుంటుందండి. ఇది పచ్చడి చాలా చాలా టేస్టీగా చాలా బాగుందండి. అస్సలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి ఇప్పుడు కూడా నేను కలుపుకుంటుంటే, అంత టేస్టీగా ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. నా వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మర్చిపోకుండా. కలిపిన కొద్దీ కలిపిన కొద్దీ ఎంత గుమగుమలాడుతూ ఇల్లంతా మంచి వాసన వచ్చి అద్దిరిపోయిందండి ఆ రోజు. చాలా బాగుంటుందండి. ఉత్తిగా నెయ్యి వేసుకొని రెండు ముద్దలు తిన్నా చాలా టేస్టీగా ఉంది, పప్పులో కూడా బాగుందండి.
ఈ రోజుకి ఇంతేనండి. మళ్ళీ ఇంకో వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.